హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారు ప్రియులందరికీ నమస్కారం. ఈరోజు బులియన్ మార్కెట్లలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరలు అయితే సిల్వర్ అయితే ఎలాంటి మార్పునైతే చోటు చేసుకోలేదు. ఇంకా గోల్డ్ను ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు కేవలం 300 మేర అయితే తగ్గడం జరిగింది. 10 గ్రాముల పైన టోటల్గా 300 అయితే మేర తగ్గడం జరిగింది. ఫ్రెండ్స్, లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ నగరంలోని బంగారు ధరలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ, ఆంధ్ర అండ్ ముఖ్య నగరాలలో ఈరోజు బంగారు వెండి ధరలు అయితే <clears throat> కేవలం 500 బిలో మాత్రమే తగ్గటం జరిగింది. అంటే ఇక చూసుకున్నట్లయితే బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనకు కొంచెం ఒక క్లారిటీ మీద అనేది. బంగారం ధరలు తగ్గితే కిందకి డౌన్ తగ్గవు, పెరిగితే చాలానే పెరుగుతాయి అనేసి ఒక చిన్న క్లారిటీ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ గోల్డ్ రేట్స్ అనేది ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఈరోజు గోల్డ్ రేట్స్ ఇవి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు బంగారు వెండి ధరలు చూసుకుంటే ఇవి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో నార్మల్గా ఉండేటువంటి గోల్డ్ రేట్స్. మరి ఈరోజు ఏ విధంగా బంగారు వెండి ధరలు నమోదయ్యాయో ఒకసారి తెలుసుకుంటే, హైదరాబాద్ నగరంలోని చాలామంది మన కామెంట్ సెక్షన్లో అడిగేటువంటి నగరాలు ఏమంటే, హైదరాబాద్ నగరంలో ఈరోజు బంగారం ఏ విధంగా ఉంది, నల్గొండ ఏ విధంగా ఉంది, అండ్ నంద్యాలలో ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉంది, విజయవాడలో ఈరోజు విజయవాడ, గుంటూరు, నంద్యాల, రాజమండ్రి ఇలాంటి నగరాలలో బంగారు ధరలు తెలుసుకోవడానికి మన సబ్స్క్రైబర్స్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో ఫ్రెండ్స్, మీరు చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలో బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ షాప్లో బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. తప్పకుండా ఆ నగరంలోని బంగారు వెండి ధరలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు కనిపిస్తున్నట్టు తెలంగాణ, ఆంధ్ర బులియన్ మార్కెట్లలో ఈ రోజు ఉన్నటువంటి బంగారు ధరలు మ్యాక్సిమం ఏ ధరలు అయితే తెలంగాణ, ఆంధ్ర బులియన్ మార్కెట్లలో ఎవరు నమోదయ్యాయి. చూడాలి మళ్ళీ సాయంత్రం వరకు ఏమైనా తగ్గే అవకాశం ఉందా, పెరిగే అవకాశం ఉందా అనేసి. ఇక సో ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మొదటగా హైదరాబాద్ నగరంలో ఈరోజు బంగారు ధరలు వచ్చేసి 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర అయితే <clears throat> 15,851 వద్ద సేల్ అవ్వగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,58,510 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 14,530 వద్ద సేల్ అవ్వగా, ఇంకా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,45,300 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే ఈరోజు ఎటువంటి వ్యత్యాసం అయితే చోటు చేసుకోకుండా 30,000 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది హోల్సేల్గా తెలంగాణ, ఆంధ్ర. మరి గ్రామ్ పైన ఎంత తగ్గింది, ఎంత పెరిగింది అని ఒకసారి చూసుకుంటే ఈరోజు హైదరాబాద్ నగరంలో ఈరోజు 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై 27 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 15,851 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 270 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 1,58,510 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది 24 క్యారెట్ల బంగారు ధర హైదరాబాద్లో. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర కేవలం 25 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 14,530 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 250 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 1,45,300 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై 20 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 11,889 రూపాయలు. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 200 మేర తగ్గి ప్రస్తుతం 1,18,890 వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నగరంలోని గ్రామ్కి 10 గ్రాముల పైన ఇంకా 18 క్యారెట్స్ కూడా ఉంది, 14 క్యారెట్స్ అదే విధంగా ఉంది. కాకపోతే ఈ మెయిన్గా మనం కొనేవాళ్ళు మెయిన్గా కొనే మనం చూసేది అయితే గ్రామ్కి ఎంత ఉంది, 10 గ్రాములకి ఎంత ఉంది అనేది చూస్తాం కాబట్టి సింప్లిఫికేషన్గా అలా చెప్పడం అయితే జరుగుతుంది ఛానల్లో. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా మీకు ఏ నగరంలో బంగారు వెండి ధరలు కావాలనుకుంటున్నారో ఆ నగరంలోని బంగారు ధరలు కామెంట్ అయితే చేయండి. ఆ నగరం పేరు తప్పకుండా ఆ నగరంలోని బంగారు వెండి ధరలు చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సిల్వర్ ధర చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలో ఎలాంటి తరుగుదల పెరుగుదల అయితే నమోదు చేసుకోలేదు. ఇక చూసుకుంటే ఈరోజు ఏకంగా 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది కేజీ సిల్వర్ ధర. ఇది హైదరాబాద్ నగరంలోని బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో ఈరోజు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఈ ముఖ్య నగరాలలో బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు జిల్లాలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల బంగారు ధర 1 గ్రామ్ ఈరోజు 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారు ధరపై 27 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 15,851. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 270 తగ్గి 1,58,510. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 25 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 14,530. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 250 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 1,45,300. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై 20 రూపాయల మేర తగ్గి 11,889. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 200 మేర తగ్గి ప్రస్తుతం 1,18,890 వద్ద అయితే సేల్ అయింది ఫ్రెండ్స్. ఇది విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, ఆంధ్రప్రదేశ్లోని ఇవి బంగారు వెండి ధరలు. ఇక సిల్వర్ ధర చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఈ రోజు కేజీ సిల్వర్ ధర వచ్చేసి 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది తెలంగాణ, ఆంధ్రలో ఉన్నటువంటి ముఖ్య నగరాలలో హైదరాబాద్ అండ్ విజయవాడ ఈ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉంటాయో మిగతా <clears throat> చిన్న చిన్న జిల్లాలలో మెయిన్ మెయిన్ ప్లేసెస్లో ఇవే ధరలు ఉంటాయి. కాకపోతే వాళ్ళ మేకింగ్ ఛార్జెస్ బట్టి కాస్త వ్యత్యాసం అయితే ఉండే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ధరలు తెలుసుకొని బంగారం కొనడం అనేది చాలా ఉత్తమం ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ధరలు కంపారిజన్ చేసే కొనండి. ఎందుకంటే తప్పకుండా ధరల వ్యత్యాసం అయితే ఉంటుంది బంగారం కొనేటప్పుడు, అది గమనించాలి మీరు. సో ఫ్రెండ్స్, ఇక మీకు ఏ నగరంలో బంగారు ధరలు తెలుసుకున్నా కూడా కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెయిన్గా మనం చూసేది జిల్లా ఏదంటే రాష్ట్రం అంటే చెన్నై చూసాం ఈసారి. చెన్నై నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు ఫ్రెండ్స్, దేశంలోని పలు నగరాలలో కూడా ధరలు అయితే వ్యత్యాసం అయితే ఉంటుంది. మనకు చెన్నై, బెంగళూరు, కర్ణాటక ఈ స్టేట్ పక్క స్టేట్లతో పోలిస్తే కూడా బంగారు ధరలు కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి అక్కడే వ్యత్యాసం ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి గోల్డ్ షాపులకు ఎందుకు వ్యత్యాసం ఉండదు? తప్పకుండా వ్యత్యాసం ఉంటుంది. సో కనుక మీరు ధరలు తెలుసుకొని కొనటం అనేది చాలా ఉత్తమం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ, తర్వాత వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు గోల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే, గోల్డ్ రిలేటెడ్ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో ఇప్పుడు లైవ్ జరుగుతున్నటువంటి ప్లేస్లో మీరు కామెంట్ చేయండి, లేదంటే ఏ వీడియో కన్నా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ లోగో నేమ్ ఏమైతే ఉందో ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ అదే ఐడి లోగో నేమ్ ఉంటుంది. తప్పకుండా మీరు పర్సనల్గా కూడా తెలుసుకోవాలనుకుంటే అక్కడ కూడా మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా కూడా తప్పకుండా ఇమీడియట్లీ అందించే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు చెన్నై నగరంలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే, సో ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై నగరంలో బంగారు ధరలు అయితే పెరగటం జరిగింది. అందుకే ఫ్రెండ్స్ మీకు చెప్పేది ధరలు కంపారిజన్ చేసి కొనుక్కోండి. ఈరోజు హైదరాబాద్, తెలంగాణ, విజయవాడ, గుంటూరు, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్ ఈ నగరంలో బంగారు ధరలు తగ్గడం జరిగింది ఇవాళ. కానీ చెన్నై నగరంలో ఈరోజు బంగారు ధరలు ఆపోజిట్గా పెరగటం అయితే జరిగింది. ఎంత?
సేమ్ ఇక్కడ 3, 4 నుంచి 500 మేర తగ్గడం జరిగింది తెలంగాణ, ఆంధ్రాలో. చెన్నై నగరంలో ఈరోజు బంగారం వెండి ధరలు అయితే పెరగడం జరిగింది. సో అందుకే మీరు ధరలు కంపారిజన్ చేసి కొనడం వల్ల మీకు ఖచ్చితమైన రేటుకు ఆ రోజు బంగారు ధరకు మీరు తీసుకుని లాభ పొందే అవకాశం ఉంది. లేదంటే మీరు నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ధరలు చెప్తారు, తీసుకుంటారు కనుక. సో లేదు, ఎందుకంటే మీకు ధరలు కంపారిజన్ తెలిసినప్పుడు ఈరోజు మార్కెట్లో ఎంతకు సేల్ అవుతుంది బంగారం అని తెలిస్తే తప్పకుండా మీరు వాదించవచ్చు వాళ్ళతో. సో ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై నగరంలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై 22 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 15,928 రూపాయలు. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధరపై 176 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,27,424. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 220 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,59,280. ఇది 22 క్యారెట్ 24 క్యారెట్ల బంగారు ధరపై ఏ విధంగా పెరిగాయి చెన్నై నగరంలో. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై 20 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 14,600 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధరపై 160 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,16,800 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 200 మేర పెరిగి ప్రస్తుతం 1,46,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై ఈరోజు 10 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 12,540 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధరపై 80 రూపాయల మేర పెరిగి 1,00,320 వద్ద. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 100 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,25,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది చెన్నై నగరంలోని ఈరోజు బంగారు ధరలు ఏ విధంగా నమోదయ్యాయో చూసుకుందాం. మరి సిల్వర్ ధరలు ఏ విధంగా నమోదయ్యాయంటే ఈరోజు చెన్నై నగరంలోని బంగారు ధర అయితే పెరగడం జరిగింది. మరి సిల్వర్ చూసుకున్నట్టయితే ఎలాంటి మార్పును అయితే చోటు చేసుకోలేదు. ఇక ఈరోజు సిల్వర్ ధరలు అయితే అక్కడ కూడా స్థిరంగానే ఉన్నాయి. ఈరోజు కేజీ సిల్వర్ ధర వచ్చేసి చెన్నై నగరంలో 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక ఈరోజు బెంగళూరులోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. తప్పకుండా ఆ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, నాకు ఒక లైక్ చేసి నాకు ఎంతగానో సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఈరోజు బెంగళూరులోని బంగారు వెండి ధరలు అయితే తగ్గడం జరిగింది. ఎలా అంటే ఆంధ్ర తెలంగాణలో ఏ విధంగా బంగారు ధరలు ఈరోజు రేట్స్ నమోదయ్యాయో ఆ విధంగానే బెంగళూరు నగరంలో కూడా నమోదయ్యాయి కాబట్టి సేమ్ ధరలే. ముంబై, ఈరోజు ముంబై ధరలు చూసుకుందాం. ఈరోజు ముంబై నగరంలో బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయంటే అక్కడ కూడా సేమ్ ముంబై నగరంలో ఈరోజు తెలంగాణ, ఆంధ్ర, బెంగళూరు, ముంబై ఈ నగరాలలో ఆల్మోస్ట్ అన్ని నగరాలలో ఇండియాలో బంగారు వెండి ధరలు అయితే తగ్గడం జరిగింది. ఒక చెన్నైలో కేవలం ఆపోజిట్గా పెరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు బంగారం కొనే ముందు తప్పకుండా ధరలు తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కరు కూడా రాబోయే వారం రోజుల్లో పెళ్లి సీజన్లు ఉండటం వేళ మరి బంగారు ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఇంకా 2-3 రోజులు వేచి చూస్తే కానీ చెప్పలేని పరిస్థితి. కానీ తప్పకుండా బంగారు ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఎవరైనా మాత్రం ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే గోల్డ్ లేదా సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే తప్పకుండా లిమిటెడ్గా బంగారం వెండి పైన ఇన్వెస్ట్ చేయండి, హెవీగా పెట్టి లాస్ అవ్వద్దు. అదేవిధంగా రోల్డ్ గోల్డ్ కొనే బదులు మీరు 14 క్యారెట్లు 12 క్యారెట్ల బంగారు ధర కొనే ప్రయత్నం అయితే చేయండి. కాస్త తక్కువ ధరకే వస్తుంది కాబట్టి మీకు రోల్డ్ గోల్డ్ ప్లేస్లో గోల్డ్ అయితే మీ ఇంట్లో ఉండే ప్రయత్నం అయితే అవుతుంది. మీరు ప్రతిరోజు అప్పుడప్పుడు గోల్డ్ 12,000 2,000 పెట్టి రోల్డ్ గోల్డ్ కొనడం కన్నా అదే డబ్బులతోటి gram or 10 grams, 12 grams, 13 grams, 14 grams ఎంతో గ్రామ్స్ మీరు బంగారమే కొన్నట్లయితే మీ ఇంట్లో సేవ్ చేసుకునవచ్చు అవుతారు. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేసి అదేవిధంగా ఒక లైక్ చేయండి, నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. తప్పకుండా ఆ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. టన్న టన్న అందని వేదన.
సో ఫ్రెండ్స్, మీరు బంగారం కొనే ముందు తప్పకుండా ధరలు తెలుసుకొని కొనటం మంచిది. ఇక ఈరోజు బంగారు ధరలు అయితే బంగారం అయితే స్వల్పంగా తగ్గడం అయితే జరిగింది. కేవలం 300 రూపాయల మేర అయితే తగ్గడం జరిగింది. సిల్వర్ యాజ్ యూజువల్గా 3 లక్షల వద్ద అయితే ఇవాళ సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా కామెంట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ వీడియో గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏమి అడగటం లేదు ఫ్రెండ్స్, తప్పకుండా అడగండి. మీకు ఏ ఒక డౌట్స్ ఉంటాయి బంగారం పట్ల అయితే వేల క్వశ్చన్స్ డౌట్ ఉంటాయి. బంగారు ధరలు పెరుగుతాయా, తగ్గుతాయా, రాబోయే రోజులు పెరుగుతాయా, తగ్గుతాయా, ఎందుకు ఇలా పెరుగుతుంది, ఎందుకు ఇలా తగ్గుతుంది, పెరగడానికి అన్న రీజన్స్ ఏంటి, మరి ఇప్పుడు బంగారం కొంటే వారం లోపల తగ్గుతుందా, పెరుగుతుందా, కొంటే మేము లాస్ అవుతాం కదా అనేటువంటి డౌట్స్ చాలానే ఉంటాయి. సో మీరు అడిగితే కానీ చెప్పే ప్రయత్నం అయితే రాదు. ఎందుకంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి అడిగే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని, గోల్డ్ పట్ల ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఈరోజు హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు అయితే స్థిరంగా తగ్గడం జరిగింది. సిల్వర్ అయితే యాజ్ యూజువల్గా ఉండటం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో తప్పకుండా మీరు లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీకు ఏ నగరంలో బంగారు గోల్డ్ సిల్వర్ రేటు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితమైంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోల్డ్ బులియన్ మార్కెట్లలో ఒకసారి చెక్ చేసుకోండి. కావాలంటే ఇంకా వేటి న్యూస్లో వస్తుంది, మనం వేటి న్యూస్లో చెక్ చేసుకోవచ్చు. మీరు ఎప్పటికప్పుడు గోల్డ్ అప్డేట్స్ వాళ్ళైతే పెడతా ఉంటారు. అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒకసారి పెడతా ఉంటారు. అదేవిధంగా కొన్ని వెబ్సైట్లో కూడా వస్తూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని మార్కెట్లలో కూడా మీకు తెలిసిపోతుంది. సో తప్పకుండా మీకు మన ఛానల్లో ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా తెలుసుకోవడానికి ప్రతిసారి మన ఛానల్ చూస్తూ ఉండండి. అదేవిధంగా కంపారిజన్ చేస్తూ ఉండండి. మీరు బంగారు కొనేవాళ్ళు తప్పకుండా బంగారు ధరలు తెలుసుకొని ప్రతిసారి ముందుకు వెళ్ళటం చాలా మంచిది.
ఈ బంగారం ఇలా పెరగడానికి ప్రధాన రీజన్స్ వచ్చేసి అంతర్జాతీయ మార్కెట్లలో బంగారం విపరీతంగా పెరగడం. బంగారం విపరీతంగా పెరుగుతూనే దానిపైన ఇన్వెస్ట్ చేసే ఒక్కరు కూడా ముందుకు రాకపోవడం, ఇలా హెచ్చు తగ్గులకు గురైనప్పుడు తద్వారా ఎక్కువగా ఇన్వెస్టర్లు బంగారంపై ఇన్వెస్ట్ చూకపోవడంతో రేట్స్ అనేది గణనీయంగా అయితే పెరుగుతూ వస్తుంది. సో వాళ్ళు ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తారో ఆ రోజు మళ్ళీ బంగారం తగ్గుతుంది. దానికి తోడు అంతర్జాతీయ మార్కెట్లలో అండ్ అంతర్జాతీయ కంట్రీస్లో బంగారం పెరుగుదల, అదేవిధంగా చోటు చేసుకుంటున్నటువంటి విపత్తులు మీన్స్ గొడవలు కానివ్వండి, చైనా చెప్ప అక్కడ పెడితే అమెరికాకి జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణాలు, రష్యాకి, Venezuela, Canada, Italy, Japan, Germany something ఈ కొన్ని దేశాలు పక్కన పెడితే మెయిన్గా అమెరికా, రష్యా వీళ్ళు అక్కడక్కడ చేస్తున్నటువంటి కొన్ని వార్స్ కారణంగా బంగారులో కూడా గోల్డ్ రేట్స్ పెరిగే ఛాన్సెస్ అయితే హెవీగానే ఉంది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ పెరుగుతూ తగ్గుతూ వస్తూ ఉంటాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో బంగారం ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆర్థిక నిపుణులు, గోల్డ్ నిపుణుల ప్రకారం బంగారం అయితే ఇంకా 2 లక్షల మేర క్రాస్ చేస్తుందని అయితే వాళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక సిల్వర్ అయితే 5 లక్షల మేర క్రాస్ అవుతుందని అయితే వాళ్ళు అంచనా అయితే వేస్తున్నారు. మరి చూడాలి వాళ్ళు అంచనా వేసినది నిజం అవుతుందా కాదా అనేసి. సో తప్పకుండా బంగారు ధరలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది రాబోయే రోజుల్లో. అండ్ రాబోయే ఈ నెలలో పెళ్లి సీజన్లు ఉండటంతో బంగారం కొనే ప్రసక్తి అయితే హెవీగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా తప్పకుండా బంగారం పెరిగే సమయం అండ్ టైం వచ్చిందనే చెప్పాలి. గత జనవరి నెలలోనూ ఎక్కడ లేకున్నంత రికార్డును అయితే చెక్ పెట్టేసింది బంగారం, గోల్డ్, బంగారం, సిల్వర్. సో ఈ రెండు గత 2022 నుంచి పోలిస్తే కూడా ఒక రేటు దగ్గర ఉన్నటువంటి ఈ ధరలు ఒకేసారిగా ఇలా పెరగటం అయితే ఆశ్చర్యానికి గురి చేసింది. దీనికి అంతర్జాతీయ మార్కెట్లలో నెలకొంటున్నటువంటి పరిస్థితులే కారణం అని చెప్పాలి మెయిన్గా. సో ఈ విధంగా బంగారం వెండి ధరలు అయితే రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. Thank you, thank you, thank you, thank you. Subscribe my.